Praise the lord. ఈరోజు మనం సౌలు మనవడు యోనాతాను కుమారుడైనటువంటి mephibosheth గురించి తెలుసుకుందాం. మొదటిగా సౌలు పరిపాలనా కాలంలో ఇశ్రాయేలీలకు ఫిలిస్తీన్లకు యుద్ధం జరుగుతున్నటువంటి తరుణంలో ఈ యొక్క ఫిలిస్తీన్లు సౌలు యోనాతానుతో పాటు తన కుమారుడైనటువంటి మెఫీబోషెత్తును కూడా శత్రువులు ఎక్కడ చంపేస్తారో అని మెఫీబోషెత్తుకు దాదీగా ఉన్నటువంటి ఆమె ఈ యొక్క mephibosheth ఐదేళ్ల వయసులో ఉన్నప్పుడు వారి నుండి రక్షించేటువంటి క్రమంలో ఈ యొక్క మెఫీబోషెత్తును ఎత్తుకుని పరిగెడుతూ ఉన్నటువంటి తరుణంలో క్రింద పడిపోవడంతో ఈ యొక్క mephibosheth యొక్క రెండు కాళ్ళు కూడా విరిగిపోయాయి. ఈ విషయాన్ని అంతటినీ కూడా మనం రెండవ సమూయేలు నాలుగు నాలుగులో చూడవచ్చు. ఇదంతా ఇలా జరుగుతూ ఉన్నటువంటి తరుణంలో దావీదు తన రాజ్యాన్ని సమర్థవంతంగా పరిపాలిస్తూ ఉండగా ఒకరోజు తనకి ప్రాణ స్నేహితుడైనటువంటి యోనాతానును బట్టి నేను మేలు చేయడానికి తన కుటుంబంలో ఇంకా ఎవరైనా బ్రతికి ఉన్నారా అన్నటువంటి అన్వేషణలో సౌలు కుటుంబానికి సేవకుడిగా పనిచేసినటువంటి షీబా అనేటువంటి సేవకుడి ద్వారా దావీదు ఈ యొక్క mephibosheth గురించి తెలుసుకున్నాడు. అయితే అప్పటికి ఈ యొక్క mephibosheth లోదేబారు అనేటువంటి ఊరిలో మాకీరు అనేటువంటి వ్యక్తి ఇంటిలో ఉన్నాడని తెలుసుకుని ఈ యొక్క దావీదు తన దగ్గరికి వారి ఇద్దరిని కూడా పిలిపించాడు. అయితే అలా దావీదు దగ్గరికి వచ్చినటువంటి mephibosheth దావీదు కాళ్ళ మీద పడి అతనికి నమస్కారం చేశాడు. అప్పుడు దావీదు మెఫీబోషెత్తుతో, నీవు ఏమాత్రం భయపడవద్దు, నీ తండ్రి అయినటువంటి యోనాతాను నిమిత్తము నేను నీకు మంచే చేస్తాను, అంటే నేను నీకు ఉపకారమే చేస్తాను అని ఈ యొక్క మెఫీబోషెత్తుతో దావీదు చెప్పాడు. అంతేకాకుండా నీ పితరులు మరియు నీ తాత అయినటువంటి సౌలుకు చెందినటువంటి ఆస్తి అంతటినీ కూడా నీకు మరలా ఇస్తాను. నీవు నీ జీవితకాలమంతా కూడా నా భోజనపు బల్ల దగ్గరే నీ జీవితకాలం ఉండవచ్చు అని ఈ యొక్క దావీదు మెఫీబోషెత్తుకు యోనాతాను మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి చెప్తాడు. ఈ మాటలన్నీ విన్నటువంటి mephibosheth దావీదుతో ఇలా అంటాడు, చచ్చిన కుక్క వంటి వాడనైనటువంటి నాయడల దయ చూపడానికి నేను ఏ పాటి వాడినయా అని అడుగుతాడు. ఆ విధముగా mephibosheth తన ఆస్తి అంతటినీ కూడా తిరిగి పొందుతాడు. అంతేకాకుండా తన జీవితకాలమంతా కూడా దావీదు దగ్గరే తన సొంత కుమారులలో ఒకడిలా ఉంటాడు.